Welcome to my YouTube channel. AP ఉద్యోగులు మరియు పెన్షన్ల మే నెల జీతాలు మరియు పెన్షన్ల తాజా సమాచారం జూన్ 1 మధ్యాహ్నం 12:30 సమయానికి అయితే చూస్తున్నాం. జీతాలు మరియు పెన్షన్లు జమ అవుతున్నాయి అనే హెడ్లైన్తో ఉన్నటువంటి వీడియో అయితే మనం చూస్తున్నాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, మన ఛానల్లో అందరికీ జీతాలు మరియు పెన్షన్లు జమ అయ్యేంత వరకు ఎప్పటికప్పుడు ఖచ్చితమైన సమాచారం అందుతూ ఉంటుంది. అటువంటి సమాచారం మీకు కావాల్సినట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అయిపోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. చాలామంది మిత్రులు వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. దయచేసి మీరు లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా మన వీడియో మరికొంతమంది మన మిత్రులకైతే చేరడానికి అవకాశం ఉంటుంది. ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ఉద్యోగులు మరియు పెన్షన్ల మే నెల జీతాలు మరియు పెన్షన్ల తాజా సమాచారం జూన్ 1 మధ్యాహ్నం 12:30 సమయానికైతే చూస్తున్నాం. ఏపీ ఉద్యోగులు మరియు పెన్షన్ల జీతాలు మరియు పెన్షన్ల బిల్లుల్లో ఉదయం వరకైతే ఎటువంటి కదలిక కనిపించలేదు. కానీ మనం ఉదయం వీడియోలో చెప్పుకున్న విధంగా కొన్ని డిపార్ట్మెంట్ల వారికి ఇప్పుడిప్పుడే జీతాలు జమ అవుతున్నాయి. ఇక్కడ మనం చూస్తున్నాము స్క్రీన్ మీద జ్యుడిషియల్ డిపార్ట్మెంట్ శాలరీస్ క్రెడిటెడ్ అనేటువంటి సమాచారం అయితే మనకి అందుతూ ఉంది. అదేవిధంగా ఇక జ్యుడిషియల్ డిపార్ట్మెంట్ వారికి జీతాలు జమ అయ్యాయి. ఇక మనం చూసినట్లయితే విజయవాడ మున్సిపల్ డిపార్ట్మెంట్ ఉద్యోగులకు జీతాలు జమ అయ్యాయి ఉదయం 11 గంటల సమయంలో అనేటువంటి సమాచారాన్ని చూస్తున్నాం. అదేవిధంగా కర్నూలు జిల్లా అగ్రికల్చరల్ డిపార్ట్మెంట్ ఉద్యోగులకు జీతాలు జమ అయ్యాయి అనేటువంటి సమాచారం కూడా అందుతుంది. ఇంకా కొంతమంది ఉద్యోగులకైతే బ్యాచ్ నంబర్లు కూడా అలాట్మెంట్ అయ్యాయి. అటువంటి వారికి మరికొద్ది సేపట్లో జీతాలు జమ అవుతాయి. ఇక పెన్షన్ల విషయానికి వచ్చినట్లయితే పెన్షన్ బిల్లులు ఎక్కువ భాగం ఇంకా గ్రీన్ ఛానల్ దశలోనే ఉన్నాయి. కొంతమందికి అయితే పెన్షన్లు ఇప్పుడిప్పుడే జమ అవుతున్నాయి అనేటువంటి విషయం అయితే మన మిత్రులు తెలిపి ఉన్నారు. అందులో భాగంగా ఇక్కడ మనం చూసినట్లయితే విద్యుత్ శాఖ ఉద్యోగుల యొక్క service pensions credited just now అనేటువంటి సమాచారాన్ని ఇక్కడ మనం చూస్తున్నాం. Electricity department service pensions credited అని, అదేవిధంగా దర్శి పెన్షన్ క్రెడిటెడ్ అనేటువంటి సమాచారాన్ని కూడా అందుతూ ఉంది మనకి. ఇక నెల్లూరు పెన్షన్ కూడా జమ అయింది అనేటువంటి సమాచారాన్ని కూడా మన మిత్రులైతే తెలియజేసి ఉన్నారు. ఇక మనం చూసినట్లయితే మరొక మిత్రులు పెన్షన్ జమ అయింది అనేటువంటి సమాచారం తెలిపారు. అది ఏ ట్రెజరీ అనేటువంటిది చెప్పలేదు. ఈసారి నుంచి ఆ ట్రెజరీ పేరు కూడా చెప్పండి మిత్రులారా. ఇక ఎవరికైనా కనుక మన మిత్రులకి జీతాలు కానీ పెన్షన్లు కానీ జమ అయినట్లయితే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. తద్వారా ఆ విషయాన్ని మన మిత్రులందరికీ చేరవేయడానికైతే అవకాశం ఉంటుంది. అదేవిధంగా జీతాలు పెన్షన్లు తాజా సమాచారం కోసం please subscribe my channel. Okay friends, ఇది సమాచారం. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే మన ఛానల్ ఒక లైక్ చేసి మన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. Okay friends, thank you. Thank you for watching my videos.